ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం శాఖ తరఫున నిజామాబాద్ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం శాఖ తరఫున నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ సిద్ధాపూర్ తాండా గ్రామవాసి అయినటువంటి విద్యార్థి కేతావత్ భాస్కర్ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం డాక్టర్ నిర్లక్ష్యం వల్ల మత్తు ఇంజెక్షన్ హైడ్రోస్ వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది. మరియు నిజామాబాద్ జిల్లా కలెక్టర్కి, నిజామాబాద్ జిల్లా సిపి గారికి బాధిత కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని కోరినారు. ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రభుత్వ పరముగా విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరినారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తారాచంద్ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మూడ్ బాబురామ్ జంగ్రాం సార్, సంకోరా మాజీ సర్పంచ్ సంతోష్ నాయక్, పెర్మల్ నాయక్ తాండా పెద్ద మనుషులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కేతావత్ సురేష్ నాయక్, సోషల్ మీడియా.
अन गोरमाटी छे, गोरमाटी छे, तार सरपंचेन, ZPTC phone करनाको, वो करनाको केतानी, समझो कोण, ई करे तो पूरा नहीं। आपण समाज केवढी जारी आपण भी, वोई भी धान खारो, आपण भी धान खारे छे। तो काई सोनो खारो कोनी, आपण काई खारे कोनी, वोई मनक्या छे, आपण मनक्या छे। कतरा दाड़ा आपण ई करे तुझ्या। आपणोच मनक्या आपणे मार नाकरो। दूसरो कोनी, एक कोर कीदो था, अरे, ऊज कोर कीदो काई करे वाले ते? और घर पाड़ला वाले। हाव कोनी? आज गोर केतर केचप रे जा रे। आज उन्हें सेन ही करते काई? सेन फोन करते काई केचप रे? तो काई? कोई नहीं, अबे, वो तो वो मोतीलाल को, मुझे डॉक्टर कौन कीदो, वो पनिशमेंट हो नहीं।
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.